లేఅవుట్ వర్క్ స్టార్ట్ అయిందండి. ఇదిగోండి, ఆల్రెడీ ఇవి డ్రైన్స్ వర్క్ స్టార్ట్ అయింది. ఒక అద్భుతమైన వాతావరణం, 3.5 ఎకరాల్లో సువిశాలవంతమైన వాతావరణంలో సామాన్యులకి అతి అందుబాటు ధరలో ల్యాండ్ కన్వర్షన్ అండ్ పంచాయతీ అప్రూవల్తో కూడినటువంటి 30 అడుగుల రోడ్లు, చుట్టూ కాంపౌండ్ వాల్, లోపల బోరు వరకు కరెంట్ తెచ్చిస్తాం. అలాగే ఒక 200 మీటర్లు రెసిడెన్షియల్ ఏరియా, చీపురుపల్లి మెయిన్ రోడ్డుకి, నెల్లిమర్ల చీపురుపల్లి మెయిన్ రోడ్డుకి జస్ట్ 400 మీటర్లు, ఎంఆర్ఓ ఆఫీస్కి జస్ట్ 200 మీటర్స్. అంటే నడుచుకుంటూ వచ్చి మన లేఅవుట్లకు మెయిన్ రోడ్ నుంచి. అద్భుతమైన layout, compound wall, gate, entrance gate. ఇది చాలా కేవలం 4500 రూపాయలు ధరకు మాత్రం, గజం ధరతో ఇంకా ప్రజెంట్ వర్క్ స్టార్ట్ అయిందని మీకు ఇంచుమించు నెల రోజుల్లో మొత్తం కంప్లీట్ అయిపోద్ది. ఇది స్టార్టింగ్ ప్రైస్ మాత్రం పెట్టాం. ఎవరైనా ఉంటే వినియోగించు.